అంటే మిమ్మల్ని తప్పుపట్ట మీ పరిధిలో మీరు ఉన్నారు. పేరయ్య గారు టీ తాగుతుంటే తీసుకురావడంలో మేము తప్పు పట్టలేదు. కానీ ఇక్కడ తీసుకుని వచ్చి 10 మందిని ఎవరు అలౌ చేయకుండా అందరూ లోపల పెట్టి వీడియో తీయకుండా అతను లాక్కోవడం బాధాకరం. అతను ఆమె సర్జరీ చేసుకుని చాలా మనోవేదనతో అతను మెడిసిన్ కూడా సరిగ్గా వాడుకోకుండా మీరు ఇబ్బంది పడుతున్నారు. నాకు చెప్తున్నా మేడం, మా ఆవేదన చెప్తున్నాం.
ఇక్కడ స్వామి నువ్వు మైక్ మాట్లాడు. నువ్వు కొడుకోడు ముందు అడ్డం పెడితే ఎవరు తీసుకుంటారు? ఇంకా పెట్టిండయా?
ఇప్పుడు ఇవ్వాలన్నా పర్మిషన్ ఇవ్వాలన్నా ఎస్డిపిఓ గారు ప్రొసీడింగ్స్ ఇచ్చారు కాబట్టి వారి ద్వారా పర్మిషన్ తీసుకోవాలి.
చేసిండు పేరయ్య మైనింగ్ తీయొద్దు అని చెప్పి మా ఊరి కోసం గ్రామం కోసము ఆయన మా అందరితోటి పోరాడుతున్నాడు.
అన్నా ఇట్రా ఇట్రా వెనకరా.
పోరాడినప్పుడు ఆయన తప్పు చేయలేదు కదా, ఎందుకు అరెస్ట్ చేయాలి? ఆరోగ్యం బాగలేదని చెప్పి తీసుకొని పోయినరు. ఎక్కడ ఉన్నాడో పేరయ్య మాకు తెలియదు.
నువ్వు పైకన్నా ఎత్తానా?
మాకు పేరయ్య ఎక్కడ ఉన్నాడో తెలియాలి.
నీ ఫోనే నా ఫోన్లో పడుతుంది.
ఇప్పుడు మా ఊరు మా గ్రామం కోసము ఇట్లా మమ్మల్ని అందరూ పేరయ్య కోసం మేము స్టేషన్కి వస్తే పోలీసు సార్లు అందరూ అడ్డుకున్నారు. అడ్డుకున్నప్పుడు మేము ఎవరికి చెప్పుకోవాలి? మాకు అన్యాయం జరిగినప్పుడు పోలీసు వారికే కదా చెప్పుకోవాలి. మేమేం తప్పు చేయలేదు కదా ఊర్లో వాళ్ళము. మా గ్రామం మా ఊరు ఏమైపోద్ది? మా గ్రామాన్ని కాపాడుకునే హక్కు కూడా మాకు లేదా? కానీ అందరూ సార్లు ఎవరైనా సరే ఎమ్మెల్యే సార్ కానీ కలెక్టర్ మేడం కానీ అందరూ వచ్చి మాకు న్యాయం జరపాలి. ఈ ఊర్లో పెద్దలు చిన్నలు అందరితో చేకూర్చుకొని మాకు న్యాయం జరగాలి.
గ్రామస్తుడైన పీరయ్య గారిని టీ తాగుతుండగా ఈ పోలీసులు వచ్చి తీసుకొని వచ్చి అరాచకంగా విచారణ పేరుతో హెరాస్ చేశారని తెలిసింది.
కొంచెం దించన్నా.
ఆయనకి ఇబ్బంది వచ్చి పడిపోయాడు. ఆయన సీరియస్ గా ఉన్నారు. వాళ్ళ కుటుంబ సభ్యులకి ఈ పోలీసులను తీసుకురమ్మని చెప్పిన ఈ రాజకీయ నాయకులు ఏం సమాధానం చెప్తారో చెప్పండి. పీరయ్యని ముందుండి ఈ మైనింగ్ నడిపిస్తున్నాడని ఆయన్ని అరెస్ట్ చేసి ఆయన్ని తోటి ఆపేస్తే ఈ గ్రామస్తులందరూ ఊరుకుంటారా? ఎవరో స్వలాభం కోసము ఈ మైనింగ్ చేయడం కోసము ఇన్ని వందల కుటుంబాలను నాశనం చేయడానికి ప్రయత్నం చేస్తున్న వాళ్ళు బాగుపడతారా? ఏమైనా సరే ఎమ్మెల్యే గారు మీరు ఖచ్చితంగా చర్య తీసుకొని ముందుగా ఈ మైనింగ్ ఆపి ముందు పీరయ్య ఆరోగ్య విషయంలో జాగ్రత్త తీసుకునేలా చెయ్యాలి. మాకు ఇప్పుడు పీరయ్యని తీసుకొచ్చి ఆయన ఎలా ఉన్నారో ఏంటో చూపించేదాకా మేము ఈ గ్రామస్తులం అందరం కలిసి ఇక్కడ పోలీస్ స్టేషన్ నుంచి కదిలే పరిస్థితే లేదు. ఏం సమాధానం ఇస్తారో మాకు ముందు ముఖ్యంగా సమాధానం ఇవ్వాల్సిందే.
వరికుంటపాడు గ్రామ సర్పంచ్ని ఈరోజు తెల్లవారుజామున 6:30 గంటలకి షేక్ పీరయ్య అనే వ్యక్తి దూదేకుల సంఘం మండలాధ్యక్షుడు ఉన్నటువంటి వ్యక్తిని అన్యాయంగా అక్రమంగా టీ అంగడిలో టీ తాగుతుంటే వెంటనే ముగ్గురు కానిస్టేబుల్ జీపు తీసుకుని వచ్చి లాక్కుని రావడం జరిగింది అనేది మేము తెలుసుకున్న సమాచారం. ఈరోజు గత వారం కింద జరిగినటువంటి ఒక చిన్న ఇష్యూ మీద ఎటువంటి కేసులు లేకుండానే, ఎటువంటి నోటీసులు లేకుండానే ఈరోజు పోలీస్ స్టేషన్ తీసుకుని వచ్చి ఆ యొక్క ఉక్కుపాదం మూసారనేది కూడా మాకు తెలుస్తూ ఉంది. ఆయనకి గతంలోనే 2 బైపాస్ సర్జరీలు జరిగినాయి. తీవ్రమైనటువంటి ఒత్తిడిలో ఉన్నాడు.
చేయకపోతే సెల్లు కనిపిస్తుంది ఒక్కరోజు జరపదు.
అనారోగ్యంతో టాబ్లెట్ వేసుకుంటూ జీవిస్తున్న వ్యక్తిని ఒక్కసారిగా ఇక్కడ పోలీస్ స్టేషన్ తీసుకుని వచ్చి అతని మీద కొడా దులిపించేటటువంటి విధానం జరిగిందని తెలుసుకున్నాం.
తీశారు వెనక పెట్టుకంట అది.
అతను ఈడ్చుకొని పోయారు. ఆ విధంగా ఈడ్చుకొని పోయి వారి యొక్క స్టైల్లో విచారణ చేసిన తర్వాత అతను ఆవేదన గురై అదేవిధంగా అతనుకున్న అనారోగ్యం వల్ల పూర్తిగా సురుకు కోల్పోయి ఒక రోడ్డు దాని మీద పడ్డాడని మేము తెలుసుకున్నాం. అతని పరిస్థితి ఇప్పుడు ఎలా ఉందో తెలియదు, విషమించిందా లేదా, అతను ఎక్కడున్నాడో తెలియటం లేదు. పూర్తిగా ఇది యొక్క పోలీసుల యొక్క వ్యక్తిగతమైనటువంటి రాజకీయ ఒత్తిళ్లతో జరుగుతున్నది మేము తెలుస్తున్నాం. ఇది పోలీసుల యొక్క అనారచకమైనటువంటి కార్యక్రమాన్ని కూడా తెలియజేస్తున్నాను. ఇది ఇలా చేస్తే యొక్క మా జీవితాలని ఎట్టైనా దీన్ని మైనస్ చేయాలని ఉద్దేశంతో చూస్తున్నారు. కాబట్టి పోలీసులు చేస్తున్నటువంటి దాష్టికాన్ని వెంటనే అరికట్టడానికి జిల్లా అధికారులు కూడా మేము తెలియజేస్తున్నాం. పోలీసులు అక్రమ అరెస్టులు పెట్టడము, భయాందోళనకు గురి చేయడము, కుటుంబాల కాడికి పిలిపించడము, ఫోన్లు చేయడము, టార్చర్ చేయడం అని కూడా జరుగుతూ ఉంది. ఈరోజు ఇలాంటి ఏంటంటే మానుకోవాలని మేము ప్రజా సంఘాలుగా మేము తెలియజేస్తున్నాం. కాబట్టి గ్రామంలో జరుగుతున్నటువంటి మైనింగ్ సమస్య మీద గ్రామస్తులందరూ కూడా ఒక యూనిటీగా వచ్చినటువంటి పోరాటం చేస్తూ ఉంటే ఎక్కడ లేని విధంగా 4-5 మండలాలు పోలీసులు వచ్చేసి మా మీద ఉక్కు పాదం పెట్టి దాష్టికంగా వాళ్ళు వ్యవహరిస్తున్నారు. ఎంత బాధాకరంగా ఉందంటే అంత బాధాకరం ఉంది. ఈరోజు సర్వే నెంబర్ 1, సర్వే నెంబర్ 203లో సుమారుగా 40 ఎకరాల పాటు మైనింగ్ లీజ్ తీసుకున్నటువంటి వ్యక్తి విలాసవంతంగా ఆహ్లాదకరంగా అతను జీవిస్తూ ఉంటే ఈరోజు మా మీద ఈ పోలీసులందరూ కూడా విరుచుకుపడి మా జీవితాలను నాశనం చేసే కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఇది చాలా బాధాకరము. ఈరోజు నా వరికుంటపాడు గ్రామ పంచాయతీలందరూ ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున నిరసనలు వ్యక్తం చేస్తున్నప్పటికీ కూడా వాళ్ళ యొక్క చలనం లేదు. ఈ రోజు మేము గౌరవ ఎమ్మెల్యే గారు కూడా ఒకటే కోరుతున్నాం, ఆయన ఈ నియోజకవర్గ ప్రతినిధి, ఆయన మాకు న్యాయం చేస్తారని ఆశిస్తున్నాం. ఆయన ద్వారా న్యాయం జరుగుతుంది కూడా మేము కోరుకుంటున్నాం. కాబట్టి ఈ పోలీసుల అరాచకాలను వెంటనే అరికట్టే విధంగా జిల్లా స్థాయి అధికారులు కూడా వెంటనే దీని మీద చర్యలు చేపట్టి సత్వరమే న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాం. ఎక్కడ కూడా మేము అవినీతికి కానీ అరాచకాలు కానీ పాటుపడలేదు. లాండ్ ఆర్డర్ విషయంలో ఎక్కడ కూడా మైనస్ చేయకున్నప్పటికీ కూడా మా మీద తీవ్రమైనటువంటి వ్యతిరేకత తెలియజేసి లాండ్ ఆర్డర్ విషయంలో పూర్తిగా మమ్మల్ని ఇబ్బంది పెట్టే కార్యం చేస్తున్నారు. నోటీసులు ఇవ్వరు, అదేవిధంగా ఇటువంటి కంప్లైంట్ ఉండదు, వెంటనే మా మీద ముక్కు పాదంతో వస్తున్నారు. ఇది ఎంతవరకు న్యాయం అడుగుతున్నారు. స్వేచ్ఛ లేదా? ఆర్టికల్ 15 మాకు భంగం కలుగుతా ఉంది. అదేవిధంగా ఈరోజు ఇంతమంది పెద్ద ఎత్తున వాళ్ళ కుటుంబ సభ్యులను రోధిస్తా ఉన్నారు. ఈరోజు ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. ఆ యొక్క పేరయ్యకి ఏమైంది, ఎలా ఉన్నాడండి, అతను విషమించిందని తెలిసింది మాకు కూడా. వెంటనే ఇక్కడ ఉన్న పోలీసులు కూడా వెంటనే సమాచారం తెలియజేసి ఆయన ఆరోగ్యం గురించి మాకు తెలియజేయాలి. వెంటనే పోలీసులు వచ్చి మాకు తెలిసిన సమాచారం వాళ్ళకి దయచేయండి. ఎక్కడైతే ఏం జరుగుతుందో మాకు తెలియదు. అతను వెంటనే మాకు ఎక్కడున్నా తెలియజేసి వెంట వెంటనే మాకు బులెటిన్ రూపంలో తెలియజేసి అతని ఆరోగ్య పరిస్థితులు వెంటనే తెలియజేయాలని వచ్చినాం. కాబట్టి వెంటనే వాళ్ళు సమాధానం చెప్పి ఈ జరుగుతున్నటువంటి అరాచకాలని జిల్లా స్థాయి అధికారులు అరికట్టే విధంగా చర్యలు తీసుకోవాలని నేను.